నమస్తే, నేను సిరి. సంక్రాంతి బరిలో అయితే మూడు సినిమాలు అయితే నిలుస్తున్నాయి. మనం చూస్తున్నట్టయితే balakrishna గారి daaku maharaaj అండ్ ram charan గారి ఇంకా శంకర్ గారి కాంబినేషన్లో game changer అండ్ వెంకటేష్ గారి sankranthiki vasthunam. ఈ మూడు సినిమాలు అయితే రాబోతున్నాయి. అయితే ఇందులో ఇప్పుడు ఏంటంటే game changer మరి సంక్రాంతి బరిలో తను గట్టిగా నిల్చొని ఆడుతుందా లేదా, ఈ రెండు సినిమాల్ని తట్టుకొని అది నిలుస్తుందా లేదా అనేది అయితే చాలా మందిలో ఒక డౌట్ అయితే వస్తుంది. మరి నిజానికి మరి అదే హైయెస్ట్ బడ్జెట్ సినిమా మరి ఎలా ఉండబోతుంది, ఏంటి దీనికి ఈ సినిమాకి ఏమైనా అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేవా, లేకపోతే ఇదే హైయెస్ట్లో ఉండే అవకాశం ఉందా అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే సంక్రాంతి బరిలో ప్రతి ఇయర్ మనం చూస్తే balakrishna గారు అయితే ఖచ్చితంగా ఉంటారు. సో balakrishna గారి సినిమా daaku maharaaj ఉంది అండ్ game changer అండ్ ఇక్కడ చూస్తే వెంకటేష్ గారి sankranthiki vasthunam. ఈ మూడు సినిమాలలో ఫైట్ ఎలా ఉండేది, అసలు game changer ఈ రెండు సినిమాలను తట్టుకొని నిలుస్తుందా?
నిజంగా చెప్పాలంటే ఒక రసవత్తరమైనటువంటి పోటీ అని చెప్పాలి. పైగా ఒక వ్యక్తి తనతో తనే పోటీ పడుతున్నాడు, ఆయన దిల్ రాజు.
దిల్ రాజు,
ఎందుకంటే 10వ తేదీ వస్తున్నటువంటి game changer సినిమాకి తనే నిర్మాత. 14వ తేదీ వచ్చే, అంటే జనవరి 14వ తేదీ వచ్చే సంక్రాంతికి వస్తున్నాంకి తనే నిర్మాత. అలాగే 12వ తేదీ, ఈ రెండింటి మధ్యలో 12వ తేదీ వచ్చే డాకు మహారాజ్కి ఆయన డిస్ట్రిబ్యూటర్. సో ఇట్లా తనతో తనే ఈ మూడు సినిమాలకి ప్రత్యేకించి తెలంగాణ ఏరియాలో థియేటర్ని అకామిడేట్ చేయటం అనేది ఆయనకు ఒక పెద్ద టాస్క్ అని చెప్పాలి. కాకపోతే గేమ్ చేంజర్కి వచ్చి ఒక 2 రోజులు వెసులుబాటు ఉంది. 10, 11వ తేదీల్లో దానికి పోటీ అనేది లేదు. ఆ 2 రోజుల్లో మ్యాక్సిమం థియేటర్లో దాన్ని రిలీజ్ చేస్తారు, ఆడిస్తారు. 12వ తేదీకి వచ్చేటప్పటికి మ్యాక్సిమం థియేటర్ని డాకు మహారాజ్కి అప్పచెప్పాలి, బాలయ్య సినిమాకి. ఆ తర్వాత మళ్ళీ తన సినిమానే 2 రోజుల తర్వాత. ఈ మూడు సినిమాల్లో sankranthiki vasthunam అనేది కొంచెం తక్కువ budget cinema, family cinema. So Anil Ravipudi డైరెక్షన్లో వెంకటేష్, మళ్ళీ ఆయన పక్కన ఇద్దరు హీరోయిన్లు, ఒకరేమో భార్య
మీనాక్షి చౌదరి,
ఐశ్వర్య రాజేష్ భార్యగా చేస్తూ ఉంటే, ఆయన మాజీ ప్రేయసి, అది కూడా పోలీస్ ఇన్స్పెక్టర్, ఆ రోల్లో మీనాక్షి చౌదరి చేస్తూ ఉంది.
రాజేష్,
సో ఇద్దరు కూడా ఇద్దరు యంగ్ హీరోయిన్స్ తోటి ఆయన రొమాన్స్ చేస్తున్నాడు వెంకటేష్. సో ఈ ఇద్దరి ఆడవాళ్ళ మధ్య చిక్కుకొని సో వెంకటేష్ ఏం చేస్తాడు, ఎంత ఫన్ను మన చేత నవ్వులు పూయిస్తాడు అనేదే సినిమా అంతా కూడా. సో దిల్ రాజు చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఇప్పటివరకు కూడా ఆయన కెరీర్లో ఒక మెమొరబుల్ ఫిల్మ్ ఏదైనా అంటే F2. So అది సంక్రాంతికి వచ్చిన సినిమానే, చాలా పెద్ద హిట్ అది. సో అప్పుడు ఉన్న పోటీలు అన్ని ఏ అయితే ఉండే వాటిని దాటుకొని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది అది. అందరూ కూడా పడి పడి చచ్చిపోయారు, ఆ నవ్వలేక అసలు కడుపు పొట్టలు చెక్కలయ్యాయని. సో మళ్ళీ మరోసారి సో తన ఫన్ రైటింగ్, అనిల్ రావిపూడి మళ్ళీ రైటింగ్, అతనిలో ఉన్నటువంటి ఆ కామిక్ రైటర్ ఎవరైతే ఉన్నారో అతను మరోసారి విజృంభించాడని చెప్పేసి దిల్ రాజు చెప్తూ ఉన్నాడు. వెంకటేష్ కూడా అదే చెప్పాడు. అది ఖచ్చితంగా అంటే దాని కొన్ని మనకి ముందుగానే తెలిసిపోతూ ఉంటాయి, వాటి యొక్క వైబ్స్ అంటాం కదా, ఆ వైబ్స్ తెలిసిపోతూ ఉంటాయి. అట్లా sankranthiki vasthunam, పైగా అది కూడా చెప్పాడు, నన్ను బుక్ చేసేసాడు sankranthiki vasthunam అని టైటిల్ పెట్టి మళ్ళీ వేరే డేట్కి వెళ్ళకుండా, ఎందుకంటే game changer సంక్రాంతి వస్తున్నాం అనుకున్నప్పుడు ఒక వారం రోజులు ఇది ఈ సినిమాని తీసుకురావాలా వెంకటేష్ అనిల్ రావిపూడి సినిమానని కాస్త అయ్యాం. కానీ sankranthiki vasthunam అని టైటిల్ పెట్టేసి నన్ను ఇరకాటంలో ఇరికిచ్చేశాడు అని తను కూడా ఓపెన్ అప్ అయ్యాడు, నవ్వుతూనే చెప్పినా కానీ. సో అట్లా ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతికే రావాలి అది. ఆబ్వియస్లీ ఇక వేరే దారి లేదు దిల్ రాజుకి. సో అది చూస్తూ ఉంటే, అది కనపడుతున్నట్టు తీరు అది చూస్తుంటే ఇది డ్యామ్ షూర్ హిట్ అనేది తెలిసిపోతూ ఉంది. ఇంకొకటి balakrishna సినిమా daaku maharaaj. సో అది ఆ చిన్న గ్లిమ్స్ రిలీజ్ చేశారు, టైటిల్ టీజర్ అని. అది దానికి వచ్చినటువంటి రెస్పాన్సు మామూలుగా లేదు. పైగా చాలా కాలం తర్వాత మళ్ళీ ఒక వింటేజ్ ఫిలిము, ఆ వింటేజ్ లుక్లో బాలయ్య కనిపించిన తీరు కూడా చాలామందిని విపరీతంగా నచ్చేసిందని చెప్పాలి. సో అతను మరి గుర్రపు స్వారీ చేసే విధానం, ఆ క్యారెక్టర్ ఎలా చేస్తాడు, పైగా దాంట్లో డ్యూయల్ రోల్ అనేది కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఒకటి ప్రస్తుతానికి సంబంధించినటువంటి క్యారెక్టర్ అయితే అది సీతారాం అనే పేరున్న క్యారెక్టర్ అయితే, ఇంకొకటి ఈ డాకు మహారాజు క్యారెక్టర్ అనేది. సో మరి చూడాలి, ఆ డాకు మహారాజు ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ని గెలుస్తాడు అని చెప్పేసి ఇన్సైడర్స్ చెప్తున్నటువంటి మాట. బాబీ డైరెక్షన్లో, పైగా సితారా ఎంటర్టైన్మెంట్స్ దానికి బ్యాకింగ్గా ఉంది. సో ఈ రెండు సినిమాలు ఇలా ఉంటే వాటన్నిటికంటే ఎక్కువ బడ్జెట్ తోటి, అతిపెద్ద బడ్జెట్ తోటి మన ముందుకి రాబోతున్న cinema game changer. RRR లాంటి సినిమా తర్వాత తను సోలో హీరోగా ram charan శంకర్ డైరెక్షన్లో చేసినటువంటి సినిమా. సో వాళ్ళిద్దరిది ఫస్ట్ కొలాబరేషన్.
అలాగే శంకర్ తెలుగులో చేసినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమా ఇది. సో ఆ రకంగా ప్రత్యేకతలో ఉన్న సినిమా. ఇందులో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్గా చేశాడు అంటున్నారు. అందులో కూడా ఒక డ్యూయల్ రోల్, తండ్రి క్యారెక్టర్ కూడా ఉంది అని చెప్తూ ఉన్నారు. సో మరి ఇలాంటి ప్రత్యేకతలు ఉన్న సినిమా game changer, దానికి సంబంధించి ఇప్పటికే పాటలు వచ్చాయి. సో ఒక పాట బాగా హిట్ అయింది, ఒక పాట కొంత హిట్ అయినా కానీ కొన్ని విమర్శలు వచ్చాయి దానికి, ఆ స్టెప్స్కు సంబంధించి. ఏదేమైనా శంకర్ తన సినిమాల్లో ఉండేటువంటి ఆ పాటలైనా కానివ్వండి, పాటల్లో మరింత ఆ గ్రాండియర్నెస్ కనిపిస్తుంది. అది ఈ రెండు పాటల్లో కూడా మనకు కనిపించింది. అయితే ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే, daaku maharaaj అనేది బాగా మాస్ ఆడియన్స్కి నచ్చేటువంటి సినిమా అనుకుంటే, ఇది వచ్చి sankranthiki vasthunam అనేది ఫ్యామిలీ ఆడియన్స్లోకి వెళ్ళే సినిమా. F2 ఎలా అయితే వెళ్ళిపోయిందో అది అలా వెళ్ళిపోతుంది. ఫ్యామిలీ అంటే ఇక క్లాసు మాసు తేడా లేదు ఇక దానికి. సో మల్టీప్లెక్స్లో ఆడుతుంది, ఈవెన్ బీసీ సెంటర్లో కూడా బాగా ఆడుతుంది. పైగా ఏంటంటే ఆ సీజన్లో అందరూ కూడా ఊళ్ళల్లో ఉంటారు. సో అందరూ కూడా ఫ్యామిలీస్ ఎక్కువగా ఆ సంక్రాంతి సీజన్లో థియేటర్లకి తరలి వెళుతూ ఉంటారు, కలిసి వెళుతూ ఉంటారు. సో అందువల్ల దానికి బాగా కలిసి వచ్చే ఫ్యాక్టర్ అది. మరి ఈ game changer అనేది మరి ఏంటి? RRR తర్వాత తనకు వచ్చినటువంటి ఒక గ్లోబల్ స్టార్ ఇమేజ్ ఏదైతే ఉందో దానికి తగ్గట్లుగా ఈ సబ్జెక్ట్ ఉందా, ఇతని క్యారెక్టర్ ఉంటుందా అనే సందేహాలు కొంతమందిలో మెదులుతూ ఉన్నాయి. మరోపక్క తెలుగులో ఇది పరిస్థితి అనుకుంటే, యాక్చువల్గా శంకర్ సినిమాలకి హిందీ బెల్ట్లో మంచి ఆదరణ ఉంటుంది. అయితే దీనికి ముందు వచ్చిన సినిమా ఇండియన్ 2 అది పెద్ద డిజాస్టర్ అది.
ఇండియన్ 2 రైట్. అవును సార్.
సో హిందీ బెల్ట్లో నిర్దయగా దాన్ని మరీ తీసి పారేశారు, అసలు లేనట్టే లెక్క దాని కలెక్షన్. సో దాని తర్వాత చేసిన సినిమా కాబట్టి ఇది దాని ఎఫెక్ట్ కూడా దీని మీద పడుతూ ఉంది. ఇంకొకటి శంకర్ స్వరాష్ట్రం తమిళనాడు, మరి అక్కడ ఏ స్థాయిలో రిలీజ్ అవుతుంది అంటే, అక్కడ ఈయన సినిమా ఉంది, అజిత్ సినిమా ఉంది,
ఈ సినిమా అవును రైట్.
అదేంది గుడ్ బ్యాడ్ అగ్లీ. సో ఖచ్చితంగా తమిళనాడులో మనకు తెలుసు కదా, ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ హీరోకే.
వాళ్ళకే ఇస్తారు.
పైగా అజిత్కున్న క్రేజ్ మామూలు క్రేజ్ కాదు అక్కడ తమిళనాడులో. సో అక్కడ వాళ్ళకి మెయిన్ హీరో Ram చరణ్తో పోల్చుకుంటే అజిత్తే కాబట్టి అక్కడ థియేటర్లు కూడా గుడ్ బ్యాడ్ అగ్లీకే ఎక్కువగా వెళ్తాయి. సో అదొక సమస్య ఇప్పుడు ఎదురవుతుంది. అది సంక్రాంతికే వస్తుంది అక్కడ.
కాకపోతే ఇక్కడ థియేటర్ దొరకట్లేదు కాబట్టి ఇక్కడ పెద్ద ఎఫెక్ట్ ఉండదు ఇక్కడ ఆ సినిమాకి. పైగా మనకు అజిత్ పెద్ద హీరో కూడా కాదు. సో ఇది ఇలాంటి ఒక negative atmosphere, negative factors game changer మీద పడుతూ ఉన్నాయి. శంకర్కి ఎంత తమిళనాడులో ఆయనకి ఎంత పాపులారిటీ ఉన్నా అజిత్ సినిమా కంటే కూడా ఇతను ఎక్కువ థియేటర్లు తెచ్చుకోలేని పరిస్థితి ఉంది. సో ఇన్ని ఈ నెగిటివ్ అంశాల మధ్య game changer రిలీజ్ అవుతోంది. మరి ఏంటి పరిస్థితి, ఏమవుతుంది? ఇద్దరికీ కూడా ఒక లిట్మస్ టెస్టే, రామ్ చరణ్కి శంకర్కి. ఎందుకంటే RRR తర్వాత తను చేసినటువంటి ఒక అరగంట రోల్ అయినప్పటికీ కూడా ఆచార్య సినిమా డిజాస్టర్ అయింది. అది ఒక చేదు నిజం. అది మేబీ అంటే అది ఆయన హీరోగా చేయలేదు కాబట్టి ఆయన క్రెడిట్ ఆయనకు రాకపోవచ్చు, దానిది ఆ డిజాస్టర్ క్రెడిట్ అనేది. కాకపోతే ఇప్పుడు RRR తర్వాత తనకు వచ్చినటువంటి ఆ ఇమేజ్ ఏదైతే ఉందో అది నిలబడాలంటే ఇది ఖచ్చితంగా ఆడాలి. అదే జూనియర్ ఎన్టీఆర్కి ఆ పని చేయగలిగాడు దేవరితోటి. ఇప్పుడు ఇతని మీద ఆ బాధ్యత ఉంది. సో మరోపక్క తను ఒక పెద్ద ఫెయిల్యూర్ని ఎదుర్కొని ఉన్నాడు శంకరు. సో ఈ ఇద్దరికి కూడా ఆ రకంగా పెద్ద పరీక్ష.
రైట్,
మరి ఎట్టి పరిస్థితుల్లో అంటే ఇక నో వే, పెద్ద హిట్ అవ్వాల్సిందంతే.
గెలవాల్సింది.
సంక్రాంతి బరిలో ఆ పందెం కోడలో మేము కూడా గెలుపు మాది, మేము మాది గెలిచే కోడి మాది అని వాళ్ళు నిరూపించుకోవాల్సిన అవసరం వాళ్ళ మీద ఉంది. మరి చూడాలి. మరి ఆ రెండింటిని తెలుగులో ఈ రెండింటిని తట్టుకోవాలి, తమిళంలో గుడ్ బ్యాడ్ అగ్లీని తట్టుకోవాలి. తట్టుకొని నిలబడతాడా? మరి హిందీ బెల్ట్ను కూడా ఇతను గెలుస్తాడా లేదా? సో ఇవన్నీ కూడా ఇన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మరి చూడాలి. అప్పుడు అక్కడ కూడా ఈ సినిమా ఉంది, విక్కీ కౌశల్ సినిమా వస్తుంది సంక్రాంతి సరిగ్గా అప్పుడు.
Right
సో మరి ఛావా, సో యాక్చువల్గా ఛావా ఇప్పుడు ఈ టైంలో రావాల్సింది, December 6th అనుకున్నారు. కానీ పుష్ప 2 దెబ్బకి అది వెనక్కి వెళ్ళిపోయింది, సంక్రాంతికి పెట్టుకుంది పొంగల్ టైంలో. సో మరి ఎటు చూసినా దానికి ఈ సినిమా గేమ్ చేంజర్కి పెద్ద పోటీనే కనిపిస్తూ ఉంది. దాన్ని దాటుకొని మరి విజయం సాధిస్తాడా లేదా, విజయం సాధిస్తేనే పరువు నిలబడుతుంది. సో మరి ఆ పరువు నిలుస్తుందా లేదా చూడాలి.
right sir, right. Thank you so much.
Thank you.